ఇంతకుముందు ముప్పై పిల్లలు తెచ్చి సాధినమన్నారు కదా, ముప్పై పిల్లలు నాలుగు నెలలు సాది అమ్మిరా?
అవునన్నా.
ఎంత వచ్చింది మరి ముప్పై పిల్లలు సాది అమ్మితే మీకు?
పిల్ల మీద ఒక ఇరవై ఐదు వందలు వచ్చినాయి అన్న.
పిల్ల మీద ఒక ఇరవై ఐదు వందలు. మొత్తం టోటల్గా ఎంత వచ్చింది అమ్మిన దానికి?
ఓ ఎనభై వేలు దాకా వచ్చింది.
టోటల్ ఒక ముప్పై సాదితే ఎనభై వేల వరకు వచ్చింది. ఈసారి ఒక నలభై ఐదు తెచ్చుకొని సాదుకుంటారు.
అవునన్న. నా పేరు నారకట్ల వెంకటేష్, గ్రామం లచ్చమ్మగూడెం, మండలం నారాయణపూర్, జిల్లా యాదాద్రి భువనగిరి. నేను ఒక సంవత్సరం నుంచి పొట్టేళ్ళను పెంచుతున్నా. ఇది రెండవ బ్యాచ్. వ్యవసాయంతో పాటు పొట్టేళ్ళను పెంచుతున్నా. బాగానే ఉంటుంది. కొద్దిగా అనుభవం ఉండాలి, చేసుకుంటే బాగానే ఉంటుంది.
నమస్తే, మీరు చూస్తున్నది manaraithutelugu. నా పేరు yadagiri. నారకట్ల వెంకటేష్ గారు కుర్రపేటలు సాదుతున్నారు. ఎప్పటి నుంచి సాదుతున్నారో, ఎలా ఉందో ఒకసారి అడిగి తెలుసుకుందాం. గ్రామం లచ్చమ్మగూడెం, మండలం నారాయణపురం, జిల్లా యాదాద్రి భువనగిరి. ఎప్పటి నుంచి సాదుతున్నారో, ఎలా ఉందో, ఎన్ని బ్యాచ్లు చదివారో అడిగి తెలుసుకుందాం. నమస్తేనా, ఎప్పటి నుంచి సాదుతున్నారు గొర్రెపొట్టేళ్ళు?
నమస్తే అన్న. ఒక సంవత్సరం అవుతుందన్న.
సంవత్సరం. ఎన్నో బ్యాచ్?
ఇది రెండో బ్యాచ్.
రెండో బ్యాచ్. అంటే ఎప్పుడు కంటిన్యూ చేస్తూనే ఉంటారా?
ఏం లేదు, నేను ఇప్పుడైతే రెండు బ్యాచ్లు తెచ్చిన. ఎప్పుడైనా సంక్రాంతి ఎలాగానే తెస్తా, సంక్రాంతి టైంలో తెస్తా. ఇది రెండో బ్యాచ్.
అంటే వ్యవసాయం ఏం పని చేస్తారు మీరు?
నేను వ్యవసాయం, వ్యవసాయంతో పాటు పొట్టేలు,
వ్యవసాయం. వ్యవసాయం చేస్తూ కుర్ర పొట్టేళ్ళు. అంటే చేలు పత్తి అయిపోగానే
పత్తి లూటు పోయే టైంలో తీసుకొస్తా.
తీసుకొస్తారు. ఏమేమి పంటలు పండిస్తారు?
పత్తి అన్న, పత్తి ఒకటే.
పత్తి ఒకటే పండిస్తారా? అది అయిపోగానే గొర్రె పొట్టేలు తెచ్చుకుంటారు.
పొట్టేలు తెచ్చు
ఎన్ని పొట్టేలు తెచ్చిర్రు?
నలభై ఐదు తెచ్చి.
నలభై ఐదు. ఎప్పుడు ఇంతే తెస్తారా?
పోయినసారి ఫస్ట్ బ్యాచ్లో ముప్పై తెచ్చిన, ఇప్పుడు రెండో బ్యాచ్ నలభై ఐదు తెచ్చిన.
నలభై ఐదు. ఈ ఎన్ని రోజుల పిల్లలు?
నేను తెచ్చినప్పుడు నాలుగు నెలల పిల్లలు, నేను తెచ్చి మూడు నెలలు అవుతుంది. ఏడు నెలల పిల్లలు,
ఏడు నెలల పిల్లలు. మీరు నాలుగు నెలల పిల్లలు తెచ్చారు.
నాలుగు నెలల పిల్లలు తెచ్చి
నాలుగు పిల్లలు నాలుగు నెలల పిల్లల్ని ఎంత కోటి కొనుక్కొచ్చారు?
నాకు పదిహేను వేలు జత పడ్డది అన్న.
పదిహేను వేలు జత.
కొన్ని పదిహేను, కొన్ని పదహారు వేలు పడ్డాయి.
ఆహా, అంటే జతకు ఒక తీగ. అన్నీ ఒకటే ఒక కాడ తీసుకుంటారా?
అన్నీ ఒకటే కాడ, మల్లెపల్లి అంగడి.
ఎక్కడ తీసుకురు? మళ్ళీ పెళ్ళి అంగట్ల. ఒకటే రోజు కొనుక్కొచ్చిరా మొత్తం?
రెండు బ్యాచ్ రెండు సార్లు వచ్చినా.
రెండు సార్లు తెచ్చిరా? ఏ రకాల గొర్రెలు పిల్లలు?
మన నాటువే ఇవి, ఎర్ర పిల్లలు
ఎర్ర పిల్లలు. ఎర్ర పిల్లలు నాటు ఏమన్నా ఇక్కడ కాసేటి చూసి తెచ్చుకుంటారు.
ఇక్కడియే.
ఎన్ని ఎన్ని తెచ్చిర్రు?
ఫస్ట్ ముప్పై తెచ్చిన, నెక్స్ట్ పదిహేను తెచ్చిన.
ఏవైనా అంతే పదిహేను పదహారు పడ్డాయా? ఈ ఎన్ని రోజులు సాకుతారు మరి ఇట్నే?
నాలుగు నెలలు,
నాలుగు నెలలు. ఒక మూడు నెలల పిల్లనా నాలుగు నెలల పిల్లని తెచ్చేది?
నాలుగు నెలల పిల్లలు తెచ్చి
నాలుగు పిల్లల పిల్లని తెచ్చి నాలుగు నెలలు సాకుతారు.
నాలుగు నెలలు దాస్తాం.
మరి దీనికి ఏమేమి ఇస్తారు?
ఏం లేదన్న, గడ్డే తిప్పి దాన ఏం లేదు, ఏం తిప్పి మేపుతాం అంతే.
గడ్డే, దానా. గడ్డికి ఏమి వేయరు, తిప్పి మేపడం వరకే. అంటే ఉదయం నుంచి సాయంత్రం వరకు మేపుతారా?
ఆ ఉదయం ఎనిమిది గంటలకు ఇడుస్తా, మళ్ళీ ఒకటి గంటలకు దొడ్లకు వస్తాయి ఎండకు, ఎండకు మెయ్యాయి. మళ్ళా మూడింటికి ఇడుస్తాం మళ్ళీ.
మూడింటికి ఇడుస్తారు. గడ్డి దానా అనేది ఏం లేదు, నార్మల్గా ఇట్లా ఇప్పి మేపుకొని వస్తారు అంతే.
గాడి ఏం లే ఏం లేదు, తిప్పి మేపుడే అంతే.
పిల్లని తెచ్చినాక ఆయన ఏమేమి జాగ్రత్తలు తీసుకుంటారు?
రాగానే నట్టల మందు తాపుతాం. నట్టల మందు తాపినాక ఒక నాలుగైదు రోజులు రోజులకు లివర్ టానిక్ తాపుతాం, బలం మందు.
ఇంకా
ఇంకా పీపీఆర్ టీకాలు వేయిస్తాం అంతే.
అంటే ఒక్కొక్కసారి అవి వేయించుకుంటూ వస్తారా? ఇప్పుడు ఏం మధ్యలో ఏమన్నా వస్తాయా ఏమన్నా?
అంటే అప్పుడప్పుడు మే కొన్ని జ్వరం కూడా వస్తుంది, సూది తెచ్చేస్తే తగ్గుతుంది.
సూది తెచ్చి వేస్తారు. మేయనప్పుడు డాక్టర్ డాక్టర్ని అడిగి తెస్తారా?
మేయన డాక్టర్ని అడిగి ఇట్లా మేస్తలేదంటే ఇస్తాడు.
ఇప్పుడు అన్నీ మంచిగానే ఉన్నాయా పొట్టేళ్ళు?
మంచిగానే ఉన్నాయి అన్న, అప్పుడు కూడా మంచిగానే ఉన్నాయి.
మీరు ఇంతకుముందు తెచ్చినప్పుడు అప్పుడు మంచిగానే ఉన్నాయి. ఇప్పుడు ఇంకా ఈ ఎన్ని రోజుల పిల్లలు?
ఇప్పుడు ఇవి ఏడు నెలల పిల్లలు.
ఏడు నెలల పిల్లలు. మీరు తెచ్చి మూడు నెలలు,
నేను తెచ్చినప్పుడు నాలుగు నెలలు ఉంటాయి, నాలుగు నెలల పిల్లలు తెచ్చిన ఇప్పుడు మూడు నెలలు అయింది.
ఇప్పుడు మూడు నెలలు చాదారు. ఇంకెన్ని నెలలు చాదాలి ఇవి?
ఇంకొక నెల రోజులు కావాలి.
ఇంకొక నెల రోజులు. మరి ఎంత వస్తుంది ఇంకా మీరు నెల రోజులు చాది అమ్మితే?
ఇంకో పిల్ల మీద ఒక రెండు వేలు ఇరవై వందలు.
రెండు వేలు ఇరవై ఐదు వందలు. ఇప్పుడు ఎన్ని? నలభై ఆరు పిల్లలు కొనుక్కొచ్చింది, నలభై ఐదు పిల్లలు.
నలభై ఐదు
ఎంత వస్తాయి మరి మీరు ఇవన్నీ అమ్మితే?
ఎన్ని అమ్మితే కదా చెప్తున్నా కదా, జత పేరు మీద ఒక ఐదు వేలు ఆరు వేలు జత పేరు మీద.
ఐదు వేలు ఆరు వేలు చూసుకొని అమ్ముతారు మీరు. ఐదు వేలు ఆరు వేలు చూసుకొని అమ్ముతారు. ఇప్పుడు పిల్లలు తెచ్చినప్పుడు ఎట్లా గుర్తించి తెచ్చినావు మంచి పిల్లలా ఎట్లా అనేది?
మనకు తెలుస్తుంది కదా, పిల్లలు మంచి కాళ్ళ మీద ఉండాలి, మంచి హైట్ చూసుకొని తీసుకో.
కళ్ళ మీద ఉండాలి. ఏమేమి చూసుకోవాలి తేవాలన్నప్పుడు?
ఇంత కొమ్ము వెళ్ళాలి, కొమ్ము వెళ్ళాలి, ఒక ఇంచు అంత కొమ్ము వెళ్ళాలి, కాళ్ళ మీద ఉండాలి పిల్ల, జంప్ అవ్వబడాలి.
ఇంత కొమ్ము వెళ్ళాలి.
మనకు ఆ పిల్ల చూస్తే ఎదుగుతుంది అని మనకు అనిపించాలి.
ఆహా,
అలాంటి పిల్లని సెలెక్ట్ చేసుకొని తెచ్చుకుంటాం,
అలాంటి పిల్లని తెచ్చుకొని నాలుగు నెలల పిల్లని తెచ్చుకొని నాలుగు నెలలు చాది అమ్ముతారు. ప్రతి సంవత్సరం అట్నే చేస్తున్నారు రెండు సంవత్సరాల నుంచి.
అమ్మేస్తాం. అవునన్న,
ఎట్లా ఉంది మరి ఇది పెంచితే?
మంచిగానే ఉందన్న, మంచిగానే ఉంది.
మంచిగానే ఉంది. మన రైతులు ఎవరైనా చేసుకోవాలంటే ఎట్లా తెచ్చుకుంటే బాగుంటుంది, ఎట్లా చేస్తే బాగుంటుంది అని మీ సలహాలు ఏమైనా?
చేసుకుంటే బాగానే ఉంటుంది అన్న, పొట్టేలు తెచ్చుకొని చేసుకుంటే బాగానే ఉంటుంది. కాకపోతే చిన్న పిల్లలు తెచ్చుకోవద్దు, ఇంత కొమ్ము వెళ్ళిన పిల్లలు తెచ్చుకోవాలి, బాగానే ఉంటుంది.
మీరు వ్యవసాయం చేస్తూ పొట్టేలు పెంచుతారు కదా, ఎట్లా పెంచాలని ఎట్లా అని అనుకున్నారు?
మాకు ఇంతకుముందు గొర్రెలు ఉండే అన్న, మా నాన్న గొర్రెలు కాసేవాడు, అట్లా కొద్దిగా అనుభవం ఉంది నాకు, అందువల్ల
తెచ్చి చదువుకుంటే బాగుంటుందని
మిగతా యూట్యూబ్లో కూడా చూసేది, బాగానే ఉంటుంది అన్నట్టుగా తెచ్చు.
యూట్యూబ్లో అయినా చూసి. ఇంతకుముందు ముప్పై పిల్లలు తెచ్చి సాధినమన్నారు కదా, ముప్పై పిల్లలు నాలుగు నెలలు సాది అమ్మిరా?
అవునన్న.
ఎంత వచ్చింది మరి ముప్పై పిల్లలు సాది అమ్మితే మీకు?
పిల్ల మీద ఒక ఇరవై ఐదు వందలు వచ్చినాయి అన్న.
పిల్ల మీద ఒక ఇరవై ఐదు వందలు. మొత్తం టోటల్గా ఎంత వచ్చింది అమ్మిన దానికి?
ఒక ఎనభై వేలు దాకా వచ్చింది.
టోటల్ ఒక ముప్పై సాదితే ఎనభై వేల వరకు వచ్చింది. ఈసారి ఒక నలభై ఐదు తెచ్చుకొని సాదుకుంటారు.
అవునన్న,
నారకట్ల వెంకటేష్ గారు ఇంతకుముందు ముప్పై పిల్లలు తెచ్చి సాది అమీరు పొటేన్లు. ఈసారి ఈయన నలభై ఐదు పిల్లలు తెచ్చి సాదుతున్నారు. ముప్పై పిల్లలు తెస్తే ఒక ఎనభై వేల వరకు వచ్చిందని అన్నారు. మళ్ళీ తెచ్చి సాదుతున్నారు. గొర్రెపొట్టెల పెంపకం వ్యవసాయంతో పాటు బాగుందని చెప్తున్నారు. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you అన్న.
Thank you అన్న.